అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం సాగు రంగానికి సంబంధించి మరొక కీలక చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం మొదలుపెట్టింది. ఈ మధ్యకాలంలోనే విత్తన చట్ట ముసాయిదాని అందరి అభిప్రాయాల కోసం ప్రజల మధ్య ఉంచింది. డిసెంబర్ పదకొండో తారీఖు వరకు కేంద్రం రూపొందిస్తున్న కొత్త విత్తన చట్టం ఏదైతే ఉందో దానిపైన అభిప్రాయాలు పంపడానికి అవకాశం కల్పించింది. సుదీర్ఘకాలంగా నానుతున్న అంశం విత్తన చట్టం రావాలి అని. విత్తన చట్టం తెచ్చే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం చేయాలా, కేంద్ర ప్రభుత్వం చేయాలా అని ఒక గందరగోళం. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా పలు దఫాలుగా ముసాయిదాలే ముందుకు వచ్చాయి, కానీ ఎప్పుడూ చట్టరూపం దాల్చలేదు. ఇప్పుడు మరొకసారి ప్రయత్నాన్ని మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా ఈ రోజున అందరికీ అందుబాటులో ఉంది. ఈ విత్తన చట్టం రైతుల విత్తనాల హక్కుల్ని కాపాడుతుందా? ఈ విత్తనాల చట్టం నాణ్యమైన విత్తనాలను రైతుకు అందుబాటులో తెస్తుందా? నాణ్యత లేని విత్తనాల వల్ల నష్టం జరిగితే రైతాంగానికి నష్టపరిహారం ఇస్తుందా? ఇంతకీ అసలు ఈ చట్టంలో ఏముంది? ఈ చట్టం ఇది ముసాయిదానే, ఇంకా చట్టరూపం కాదు, ఇది బిల్లు మాత్రమే. ఈ బిల్లులో ఏముంది, ఇందులో ఉన్న అంశాలమైన పెద్ద ఎత్తున రైతాంగం చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో ఈ ముసాయిదా బిల్లులో ఉన్న కీలక అంశాలని రైతాంగం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇది దేశమంతా వర్తించే చట్టం, అన్ని రాష్ట్రాలకి ఇదే చట్టం. దీని స్థానంలో ఇంతకు మునుపు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టమే ఇంకా అమల్లో ఉంది. ఆ పంతొమ్మిది వందల అరవై ఆరు చట్టం స్థానంలో రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని రూపొందించే ప్రయత్నమే ఈ చట్టం. ఈ చట్టం గురించి మాట్లాడే ముందు ఒకసారి మనం విత్తనాల చట్టం చరిత్ర ఒకసారి తిరిగి చూసుకున్నట్లయితే, భారతదేశానికి దాదాపుగా పదివేల సంవత్సరాల భారతదేశానికి దాదాపుగా పదివేల సంవత్సరాల వ్యవసాయ చరిత్ర ఉంది. ఇన్నేళ్ల వ్యవసాయ రంగ చరిత్రలో రైతులు ఎప్పుడూ విత్తనాలు కొనుక్కునేది లేదు. విత్తనాలు కొనుక్కోవటం, కొనుక్కున్న విత్తనాలే వేయటం అనేది ఈ మధ్య కాలం వస్తున్న ప్రక్రియ. ఓ ముప్పై నలభై ఏళ్ళ వెనక్కి వెళ్ళే చూస్తే కనుక రైతు తన పండించిన పంటలో కొంత ధాన్యాన్ని విత్తనాలుగా వాడుకోవటము, ఆ గ్రామంలో ఇంకా నాణ్యమైన విత్తనాలు ఎవరి దగ్గర ఉంటే ఇతర రైతుల నుంచి ఆ ధాన్యాన్ని తీసుకొని విత్తనాలుగా వాడుకోవటం చేసిన సందర్భం తప్ప, బయట నుంచి విత్తనాలు కొనుక్కోవటం, మార్కెట్ నుంచి కొనుక్కోవటం, ఇంకో చోట విత్తనాలు ఉత్పత్తి చేసిన వాటిని కొనుక్కోవటం అనేది జరగల. కాబట్టే అప్పుడు ఏ చట్టంతో పని లేదు, అసలు చట్టంతో అవసరమే ఏర్పడలేదు.
కానీ ఎప్పుడైతే ఈ దేశంలో గ్రీన్ రెవల్యూషన్ మొదలైందో, గ్రీన్ రెవల్యూషన్ యొక్క లక్ష్యం ఏంటంటే ఉన్న భూమిలో ఎక్కువ పంట పండించాలి. అందుకోసం అన్ని ప్రమాణాలు పెరగాలి, అన్నిటికంటే కీలకం విత్తన నాణ్యత పెరగాలి, కొత్త రకం విత్తనాలు కావాలి. ఆ నేపథ్యంలో ఎన్నో హైబ్రిడ్ విత్తనాలు పుట్టుకొచ్చాయి, రకరకాల కొత్త వంగడాలు అప్పట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు కావచ్చు, యూనివర్సిటీస్లో కావచ్చు, లేకపోతే రీసెర్చ్ ల్యాబొరేటరీస్లో కావచ్చు, రకరకాల ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, ఇతర వ్యక్తులు కూడా, ప్లాంట్ బ్రీడర్స్ కూడా కొత్త విత్తనాల కోసం ప్రయత్నం జరిగిన నేపథ్యంలో అప్పుడు ఒక చట్టం అవసరం ఏర్పడి పంతొమ్మిది వందల అరవై ఆరులో ఒక చట్టాన్ని తీసుకురావటం జరిగింది. ఆ అరవై ఆరు చట్టమే గడిచిన దాదాపు అరవై ఏళ్ళుగా మనం దాన్ని వినియోగిస్తూ వస్తున్నాం. ఎప్పుడైతే ఈ హైబ్రిడ్ విత్తనాల అవసరం ఏర్పడి మార్కెట్లో విత్తనాలు కొనుక్కోవటం మొదలుపెట్టినప్పుడు అరవై ఆరు విత్తన చట్టం వచ్చింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలలో వ్యవసాయం వ్యాపారంగా మారింది, ప్రైవేట్ పెట్టుబడులు అన్ని రంగాలలోకి వచ్చినాయి. హైబ్రిడ్ విత్తనాలు, ఇతరత్ర కొత్త వంగడాలు వే కొని వేసుకుంటే తప్ప మనం పండించిన పంటలకెళ్ళి విత్తనాలుగా వాడుకోలేని పరిస్థితిలో ప్రైవేట్ కంపెనీలు కూడా విత్తన రంగంలోకి వచ్చిన తర్వాత ఈ అరవై ఆరు చట్టము ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా లేదు, మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ నేపథ్యంలో రెండు వేల రెండులో అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త విత్తనాల ముసాయిదా, విత్తనాల విధానాన్ని తీసుకొచ్చింది. నూతన విత్తన విధానం పేరుతోటి రెండు వేల రెండులో కొత్త విధానం వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి కొత్త విత్తన చట్టం కోసం ప్రయత్నాలు జరిగినాయి. రెండు వేల నాలుగులో ఒక ముసాయిదా, రెండు వేల పదిలో ఒక ముసాయిదా, రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో. ఇంతకు మునుపు ఉన్నాయి ఒక ముసాయిదా అయితే పార్లమెంట్ దాకా వెళ్ళింది, ల్యాప్స్ అయిపోయింది. తర్వాత దాన్ని మళ్ళా కొంత మార్పు చేర్పు చేసే ప్రయత్నం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా బిల్లు చట్టం కావాలని బలంగా కోరుకుంటూనే అసలు ఈ బిల్లులో ఏముంది, మంచి ఏంటి, చెడేంటి, ఏది రైతుకు ఉపయోగపడుతుంది, వేటిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది, కొన్ని అంశాలు నేను telangana, ఆంధ్రప్రదేశ్ రైతాంగం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగా ఈ చట్టంలో రైతుకు పనికొచ్చే కొన్ని అంశాలను చర్చిద్దాం. అందులో మొట్టమొదటిది, ఈ చట్టం మొదటి సెక్షన్లో రాసి ఉంటుంది, ఈ చట్టం రైతుకు వర్తించదు అని. అంటే దాన్ని మనం నెగిటివ్ అర్థం చేసుకోవాల్సిన పని లేదు. చట్టం రైతుకు వర్తించదు అంటే విత్తనంపై రైతుకున్న హక్కుని చట్టం గుర్తిస్తూ, ఈ చట్టం కేవలం విత్తన వ్యాపారానికి సంబంధించిందే కానీ రైతు తన పొలంలో విత్తనాలు పండించుకోవాలనుకున్నా, ఆ విత్తనాలని ఇతర రైతులకు అమ్ముకున్నా, బ్రాండ్ ఏమీ లేకుండా, లేబులింగ్ లేకుండా ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. విత్తనాలను వేసి పండించటం, విత్తనాలను దాచుకోవటము, విత్తనాలను ఇతరులతో పంచుకోవటం, విత్తనాలను ఇతరులకు అమ్ముకోవటం కూడా ఈ రోజుకు రైతుకున్న హక్కు. కాబట్టి ఈ చట్టంలో ఉన్న నియమాలు, ఈ అంశాలు రైతుకు వర్తించవు. ఇది కేవలము విత్తనాలని ఉత్పత్తి చేసే వాళ్ళకి, సీడ్ ప్రొడ్యూసర్స్ అంటాము, విత్తనాలని డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళకి, విత్తనాలు మార్కెట్ చేసే వాళ్ళకి, వీళ్ళకి వర్తిస్తే తప్ప రైతుకు కాదు. ఇందులో విత్తన హక్కుని ఈ చట్టం గుర్తిస్తుంది, రైతుకున్న విత్తనాల హక్కుని చట్టం గుర్తిస్తుంది. ఇక రెండోది, ఈ చట్ట పరిధిలో ఏ విత్తనాన్నైనా, ఏ రకం విత్తనాన్నైనా మార్కెట్లో అమ్మాలంటే ఆ విత్తనం వెరైటీ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అరవై ఆరు చట్ట ప్రకారం అన్ని రకాల వెరైటీలు ఆ చట్ట పరిధిలో రావు. ప్రభుత్వం నోటిఫై చేసిన వెరైటీలు మాత్రమే అరవై ఆరు చట్ట పరిధిలోకి వస్తాయి. ఆ చట్ట పరిధిలో ఉన్న వాటికి మాత్రమే ఆ చట్టం వర్తిస్తుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా ఏం చెప్తుంది అంటే, అన్ని రకాల విత్తనాలని కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికోసం ఒక రిజిస్ట్రేషన్ అథారిటీ ఉంటుంది. దేశ స్థాయిలోనే ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు, నేషనల్ రిజిస్టర్ ఉంటుంది, అందులో నమోదు చేస్తారు. అందులో నమోదైన విత్తనాలు మాత్రమే అమ్మటానికి వీలవుతుంది అని చెప్తూనే చట్టం ఏమంటుందంటే, ఒకవేళ అరవై ఆరు చట్టం కింద కనుక ఇప్పటికే రిజిస్టర్ అయి ఉంటే అవి కొనసాగుతాయి. దాంతో పాటుగా అరవై ఆరు చట్టం కింద రిజిస్ట్రేషన్ కాకుండా ఏవైతే వాడుకలో ఉన్నాయో వాటిని కూడా ఈ చట్ట పరిధిలో ఒక మూడు నెలల కాలంలో ఆ వివరాలు తెలియజేసినట్లయితే వాటిని కొనసాగించవచ్చు. ఆ తర్వాత వాటిని కూడా రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. కొత్త వెరైటీ ఏదైనా సరే తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలి అని చెప్పి ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది. కంపల్సరీ రిజిస్ట్రేషన్ ఉంది. ఇక మూడో అంశము, ఈ ముసాయిదా బిల్లు ప్రతి వెరైటీకి కూడా దాని మినిమం జర్మినేషన్ స్టాండర్డ్స్ అంటాం. అంటే ఆ ఏ క్వాలిటీ స్టాండర్డ్స్ ఉండాలి, ఆ క్వాలిటీ స్టాండర్డ్స్ని ప్రభుత్వమే నిర్దేశిస్తుంది. అంతకంటే ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాల కంటే తక్కువ నాణ్యత ఉన్నాయి అమ్మటానికి వీలుండదు. ఆ నాణ్యత ప్రమాణాలను కూడా ప్రభుత్వమే నిర్ధారిస్తుంది ఈ చట్టం ద్వారా. దీనివల్ల ఏంటంటే ఈ నాణ్యత లేని విత్తనాలని మార్కెట్లకు రాకుండా అడ్డుకట్ట వేయడానికి కానీ, లేదా ఇది రిజిస్ట్రేషన్ అవసరం లేదు కాబట్టి ఇది అన్రిజిస్టర్డ్ వెరైటీనో, ఈ కంపల్సరీ అవసరం లేని వాటిని మార్కెట్లో అమ్మడానికి కూడా వీలు ఉండదు. ఎందుకంటే ఎవరైనా లేబుల్ వేసి బ్రాండ్ వేసి ఒక విత్తనాన్ని అమ్మాలంటే కనుక ఆ వెరైటీ చట్టం కింద రిజిస్ట్రేషన్ జరిగి ఉంటేనే అమ్మకాలకు అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఈ చట్టంలో ఇంకొక నియమం ఏంటంటే, ఈ విత్తనం యొక్క వెరైటీ రిజిస్ట్రేషన్ మాత్రమే కాదు, ఎవరైతే విత్తనాలని ప్రాసెస్ శుద్ధి చేసే వాళ్ళు ఉంటారో, విత్తనాలని ప్రొడ్యూస్ చేసే వాళ్ళు ఉంటారో, విత్తన డీలర్లు ఉంటారు, డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు, నర్సరీలు పెంచే వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఈ చట్ట పరిధిలో తప్పకుండా లైసెన్స్ తీసుకోవాలి. ఆ లైసెన్స్ ఇచ్చినప్పుడు ఇచ్చిన షరతులకు లోబడి ఉండాల్సి వస్తుంది. ఆ షరతులు ఉల్లంఘించినట్లయితే వారి లైసెన్స్ని క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఈ చట్టం ప్రభుత్వానికి కల్పిస్తుంది. ఇది నాలుగో అంశం. ఇక ఐదో అంశము ఉపయోగపడేది రైతులకు ఏంటంటే, ఏదైతే రైతు ఒక విత్తనం ప్యాకెట్టో డబ్బానో సంచో కొంటున్నాడో ఆ విత్తనం యొక్క సంచి పైన తప్పకుండా ఆ విత్తనం కంపెనీ పేరు, వెరైటీ పేరు, దాని యొక్క ప్రమాణాలు ఏంటి, ఎంత దిగుబడి వస్తుంది, అది ఎక్కడ పండింది అని పూర్తి వివరాలు ఉండాలి. దాని మీద ఒక కేంద్ర ప్రభుత్వం నిర్ధారించే క్యూఆర్ కోడ్ ఉంటుంది. అంటే ఆ కోడ్ని కనుక స్కాన్ చేసినట్లయితే ఎక్కడ ఉత్పత్తి అయింది నుంచి మిగతా అన్ని వివరాలు కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వివరాలన్నింటినీ ఈ విత్తన సంచి మీద ముద్రించడం అనేది తప్పనిసరిగా ఈ చట్టం చేస్తుంది. అలా చేయకపోతే కనుక అది చట్ట ఉల్లంఘన అవుతుంది. ఇక ఆరో అంశము, విత్తనాలు కనుక నకిలీవి అమ్మినా, నాణ్యత లేని విత్తనాలను అమ్మినా, లేదా ఈ చట్టంలో నిర్దేశించిన ప్రమాణాలు పాటించకుండా విత్తనాలు అమ్మినా, లేబులింగ్లో కానీ మిగతా అంశాలలో ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా వీటన్నిటికి కూడా పెనాల్టీ శిక్షలు విధించడానికి ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. అరవై ఆరు చట్టంలో ఆ శిక్షలు చాలా తక్కువ ఉండేటివి, ఐదు వందల రూపాయల పెనాల్టీ, ఆరు నెలల వరకు జైలు శిక్ష ఉండేదాన్ని కాస్త ఈ చట్టంలో చిన్న చిన్న నేరాలకు మందలింపులతో మొదలుపెట్టి పెద్ద నేరం చేసే వాటికి మూడు సంవత్సరాల జైలు శిక్ష, ముప్పై లక్షల రూపాయల వరకు కూడా జరిమానా విధించడానికి ఈ చట్టంలో అవకాశం కల్పించింది. అందులో కూడా నా ఈ తప్పులని మూడు రకాలుగా వర్గీకరించి, ట్రివియల్ అఫెన్సెస్ అంటే చిన్న చిన్న తప్పులు, మైనర్ అఫెన్సెస్, మేజర్ అఫెన్సెస్ అని ఒక మూడు వర్గీకరణ చేసి, ఈ ట్రివియల్ అఫెన్సెస్ అయితే కనుక మొదటిసారి మందలింపు ఉంటుంది, రెండోసారి కనుక చేస్తే యాభై వేల రూపాయల వరకు జరిమానా వేయటానికి ఉంటుంది. అదే మైనర్ అఫెన్సెస్ అయితే కనుక లక్ష రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెనాల్టీ ఉంటుంది. మేజర్ అఫెన్స్ అయితే కనుక ముప్పై లక్షల రూపాయల వరకు పెనాల్టీ వేయొచ్చు, మూడు సంవత్సరాల జైలు శిక్ష కూడా వేయడానికి ఉంటుంది. అంటే ఒక పక్కన డీక్రిమినలైజ్ చేసుకుంటూనే పెనాల్టీ పెంచారు. అంటే చిన్న చిన్న వాటిని నేరాలుగా పరిగణించొద్దని ఒక పక్కన చెప్పుకుంటూనే అవకాశం కల్పించుకుంటూ, తప్పు జరిగినప్పుడు రెండోసారి తప్పు జరిగితే జరిమానాలు పెంచడానికి దీంట్లో అవకాశం కల్పించింది. ఇప్పటిదాకా నేను ఒక ఆరు అంశాల గురించి మాట్లాడాను. ఈ ఆరు అంశాలు కొంత రైతుకు మేలు చేసే అంశాలు. రైతు యొక్క విత్తన హక్కుని గుర్తించడం కానీ, అన్ని రకాల విత్తనాల రిజిస్ట్రేషన్ తప్పనిసరి అని చెప్పటం కానీ, విత్తనాల ప్రమాణాలని నిర్దేశించటం కానీ, సీడ్ డీలర్లు, ప్రొడ్యూసర్లు, తర్వాత డిస్ట్రిబ్యూటర్లు, ఈ నర్సరీలు పెంచే వాళ్ళందరూ తప్పకుండా లైసెన్స్ తీసుకొని చెప్పటం కానీ, విత్తన సంచి మీద క్యూఆర్ కోడ్ ఉండాలని చెప్పటం కానీ, పెనాల్టీలు పనిష్మెంట్స్ని కొంత ఎక్కువ చేసి పెంచి ఉంచటం కానీ, ఇవన్నీ కూడా కొంత ఉపయోగపడేటివి. ఇక మరి ఈ ముసాయిదాలో మారాల్సిందేంది? ఇవి సరిపోతాయా? ఇవి ఉన్నంత మాత్రాన నాణ్యమైన రై విత్తనం రైతుకు సరసమైన ధరలకు అందుతుందా? నష్టం జరిగినప్పుడు నష్టపరిహారం వస్తుందా? ఇంకేం జరిగితే రైతు యొక్క విత్తన హక్కు కాపాడబడుతుంది? ఏ లక్ష్యం కోసమైతే ఈ విత్తన చట్టం వస్తుందో ఆ లక్ష్యం నెరవేరాలి అంటే ఇవి సరిపోతుందా? మీరు చట్టం ముందు మాటలను చూస్తే ఈ చట్టం యొక్క లక్ష్యం ఏంటంటే విత్తన వ్యాపారాన్ని రెగ్యులేట్ చేయటము, నాణ్యమైన విత్తనాలని రైతుకు అందుబాటులో చేయటం అనేది ఈ చట్టం యొక్క ప్రధాన లక్ష్యంగా పేర్కొనడం జరిగింది. మరి ఆ లక్ష్యం చేరుకోవటానికి ఇప్పుడు నేను చెప్పినా సరిపోతాయా అంటే కాదనే అభిప్రాయం పెద్ద ఎత్తున వస్తుంది. అందులో ఏంటి ఈ చట్టంలోని ఇబ్బందులు ఏంటి, మార్చుకోవాల్సింది ఏంటి అంశాల గురించి కూడా ఒక్కసారి మాట్లాడదాం.
అందులో మొట్టమొదటిది వ్యవసాయ రంగము. వ్యవసాయ రంగం పైన చట్టాలు, విధానాలు రూపొందించే అధికారం భారత రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వాలకి కల్పించింది. ఇది స్టేట్ లిస్ట్లో ఉంటుంది కాన్స్టిట్యూషన్లో. కొన్ని అంశాలు మాత్రమే కేంద్రం కానీ చట్టం రాష్ట్ర ప్రభుత్వం కానీ చట్టం చేసే పరిధిలో ఉంటుంది. విత్తనాల అంశానికి వచ్చినట్లయితే రాష్ట్రం చట్టం చేయాల్సిన చోట ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది, కాంకరెంట్ లిస్ట్లో ఉన్న ఒక నిబంధన అడ్డం పెట్టుకొని. ఇప్పుడు మరి అదే నిబంధనతోటి విత్తనాల మీద కేంద్రమే ఇప్పుడు చట్టం తీసుకొస్తుంది. చట్టం కేంద్రం చేయటం మాత్రమే కాదు, ఇప్పుడు ఈ చట్టంలో చాలా అంశాల అధికారాలన్నీ కేంద్ర పరిధికి వెళ్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ఈ కొత్త వెరైటీ రిజిస్ట్రేషన్ అనేది కేంద్రమే చేస్తుంది. కేంద్రం దగ్గరే ఈ రిజిస్టర్ ఉంటుంది, అక్కడే నమోదు చేసుకోవాలి. కొత్త వెరైటీ ఎక్కడ కూడా ఈ రాష్ట్ర వెరైటీ ఇక్కడ రిజిస్టర్ చేస్తానికి లేదు. రెండవది, ఏ విత్తన కంపెనీ అయినా రెండు మూడు రాష్ట్రాల వ్యాపారం చేయదలుచుకుంటే ఈ రాష్ట్ర స్థాయిలో, ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్ర స్థాయిలో లైసెన్స్ తీసుకోవాల్సిన పని లేదు. కేంద్రం ఇచ్చే లైసెన్స్ కనుక తీసుకుంటే అది ఏ రాష్ట్రంలో అయినా వ్యాపారం చేయడానికి ఆ లైసెన్స్ అవకాశం కల్పిస్తుంది. దీని వలన అంతేకాకుండా ఒకవేళ ఆ వెరైటీ స్టాండర్డ్స్ మీట్ కాకపోతే ఆ క్యాన్సిలేషన్ చేయాలన్నా లేదా లైసెన్స్ రద్దు చేయాలన్నా మళ్ళీ కేంద్రానికి సిఫార్సు చేయాల్సిందే తప్ప రాష్ట్ర పరిధిలో ఇలాంటి అంశాలలో చర్య తీసుకోవడానికి అవకాశం లేదు. అంటే ఈ చట్టం చాలా విస్తృత అధికారాలన్నీ కూడా కేంద్ర స్థాయికి వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ విత్తనం చట్టం వచ్చేటప్పుడే ఒక పెద్ద ఎత్తున చర్చ ఏం జరిగిందంటే దేశమంతా ఒకటే విత్తన చట్టం ఉండాలి, నియమాలన్నీ ఒకే విధంగా ఉండాలి, so one nation one seed act అనే నినాదంతో ఈ మధ్య కాలంలో ఒక రెండు చట్టాలు కేంద్ర విత్తన చట్టానికి సవరణ చేసుకునే ప్రయత్నం చేసినా వాటి కేంద్రం ఆమోదించలేదు. ఎందుకంటే రాష్ట్ర దేశంతో ఒక చట్టం ఉండాలని. ఒక చట్టం మంచిదే కానీ అధికారాలు రాష్ట్రానికి ఉంటే మంచిదా, కేంద్రానికి ఉంటే మంచిదా, రైతుకు ఎవరి చేతిలో అధికారం ఉంటే బాగుంటుందో ఆలోచన చేయాలి. అందుకు తగ్గట్టుగా ఈ చట్టంలో మార్పుల కోసం ప్రయత్నం జరగాలి. ఇక రెండోది, విత్తనాల ధరని నిర్ణయించే విషయానికి వచ్చినట్లయితే మార్కెట్లో ఏ కంపెనీ ఎంత ధరకు అమ్ముతుందో దాని మీద రెగ్యులేషన్ లేదు. ప్యాకెట్ మీద ఒక ధర ఉంటుంది, తీరా అమ్మేది ఇంకో ధర ఉంటుంది. ఎంత ధర అమ్మాలనే నిర్దేశించే అధికారం ప్రభుత్వానికి లేదు. telangana ప్రాంతం అంటే ఆంధ్ర రాష్ట్రం telangana రాష్ట్రంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడులో అప్పటి ప్రభుత్వం పత్తి విత్తనాల కోసం ఒక చట్టం చేసింది ప్రత్యేకంగా. ఆ పత్తి విత్తనాల చట్టంలో ధరని నిర్ణయించే అధికారం ప్రభుత్వానికి ఉంది. అలాంటిది నియమం ఇప్పుడు ఏమైనా ఈ విత్తన చట్టం ముసాయిదాలో ఉందా అని చూస్తే కనుక కేవలము ఎమర్జెంట్ సిచ్యువేషన్లో మాత్రమే ధర నిర్ణయించే అధికారం ప్రభుత్వానికి ఉంది. ఏంటి ఆ ఎమర్జెంట్ సిచ్యువేషన్ అంటే, ఒకేసారి విపరీతంగా విత్తనాల రేట్లు పెరిగిపోయినా, లేదా ఏదో ఒక కంపెనీ మొనోపలి ఏర్పా అయినా, ఇంకెక్కడన్నా మార్కెట్లో ఇబ్బందులు ఉన్నాయనుకున్నప్పుడు అలాంటి సందర్భాలలో మాత్రమే విత్తనాల ధరని ప్రభుత్వం నియంత్రిస్తుంది. కానీ సాధారణంగా విత్తనాల ధరల విషయంలో ప్రభుత్వ జోక్యం ఉండదు. కానీ రైతాంగం కోరుకుంటుంది ఏంటంటే ఏ ఏటకా ఏటా పంట సీజన్ కంటే ముందుగానే విత్తనాల ధరని కూడా ప్రభుత్వమే నిర్ణయించే విధంగా ఉన్నట్లయితే రైతులకు నష్టం జరగకుండా ఉంటుంది. ఆ మేరకు ఈ నియమంలో కొంత మార్పు కావాలని రైతాంగం కోరుకుంటుంది. ఇక మూడో అంశానికి వచ్చినట్లయితే నష్టపరిహారం ఇది చాలా కీలకం. నాణ్యమైన విత్తనం రైతుకు అందుబాటులో తేవటం ఎంత కీలకమో, నాణ్యత లోపం ఉన్నప్పుడు నకిలీ విత్తనాల వల్ల నష్టం జరిగినప్పుడు రైతులకు సకాలంలో నష్టపరిహారం అందించే ఏర్పాటు ఉండడం కూడా అంతే కీలకం. ఇప్పుడు అరవై ఆరు విత్తన చట్టంలో కావచ్చు, ఈ ముసాయిదా బిల్లులో కూడా నష్టపరిహారానికి సంబంధించిన నియమం విత్తన చట్టంలో లేదు. ఇంతకు మునుపు ముసాయిదాలో కూడా ఇలాంటి నియమం ఉన్నప్పుడు చర్చలో చెప్పింది ఏంటంటే, వినియోగదారుల చట్టం కింద రైతు ఎప్పుడైనా వినియోగదారుల ఫోరంకి వెళ్ళి కేసు పెట్టుకొని నష్టపరిహారం పొందే అవకాశం ఉంది. ఆ మేరకు భారత సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది కాబట్టి ఇందులో లేకున్నా కన్జ్యూమర్ ఫోరం పోవచ్చు కదా అని ఒక వాదన వస్తుంది. కానీ రైతులు కన్జ్యూమర్ ఫోరంలకు వెళ్ళి కేసులు వేసి నష్టపరిహారం తెచ్చుకోగలుగుతారా? అదే గనక వ్యవసాయ శాఖలోనే ఒక మెకానిజం ఉన్నట్లయితే, ఇంతకు మునుపు రెండు వేల పదకొండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి ఒక మెకానిజం ఉండేది, ఒక జీవో ద్వారా. అప్పుడు ప్రభుత్వం విత్తనాల వల్ల నష్టం జరిగితే నష్టపరిహారం అందించడానికి ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ద్వారా రైతులకు నష్టపరిహారం ఇప్పించే ప్రయత్నాలు జరిగినాయి. అలాంటి నియమాలను గనక మనం ఈ విత్తన చట్టంలో పొందుపరచగలిగితే సకాలంలో నష్టం జరిగిన రైతు కనుక నష్టపరిహారం ఇచ్చే వెసులుబాటు ఈ చట్టంలో ఉంటే రైతాంగానికి మరింత మేలు జరుగుతుంది. ఇక మరొక అంశము విత్తనాలని పండిస్తున్న రైతుల సమస్య. మరీ ముఖ్యంగా telangana ప్రాంతంలో, telangana రాష్ట్రంలో ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఎందుకు అంటే భారతదేశంలో పండిస్తున్న విత్తనాలలో నలభై శాతం పైగా విత్తనాల ఉత్పత్తి జరుగుతున్న రాష్ట్రం telangana రాష్ట్రం. కంపె ఎవరైతే విత్తనాల కంపెనీలు ఉన్నాయో, మార్కెట్లో విత్తనాలు అమ్ముతున్నారో, ఆ విత్తనాలు అయితే ఫ్యాక్టరీలో తయారు కావు కదా, ఫ్యాక్టరీలో శుద్ధి చేస్తారు. కానీ ఆ విత్తనాలు ఎక్కడో ఒక చోట పండించాలి. అలా ఆ కంపెనీలు రైతులతోటి నేరుగానో లేదా మధ్యవర్తుల ద్వారా ఒప్పందాలు, నోటి మాట ద్వారానో ఒప్పందాలు కుదుర్చుకొని విత్తనాలని పండిస్తున్నారు. ఆ పండించిన విత్తనాలని రైతుల నుంచి కొనుగోలు చేసి శుద్ధి చేసి మార్కెట్లో అమ్ముతున్నారు. కానీ ఈ ఏదైతే విత్తన సాగు చేస్తున్న రైతులకి కంపెనీలకి మధ్యలో ఒప్పందాలు లేకపోవటం వల్ల, దానికి సంబంధించిన నియమ నిబంధనలు ఏమీ లేకపోవటం వల్ల ప్రతిసారి ఈ విత్తనాలను పండిస్తున్న రైతుకు, సీడ్ ఫార్మర్స్కి నష్టం జరుగుతుంది. ఇటీవల కాలంలో ములుగులో గిరిజన రైతులకు తీవ్రంగా నష్టం జరిగితే వ్యవసాయ కమిషను, వ్యవసాయ శాఖ చొరవ చూపి ఆరు వందల ముప్పై మందికి నాలుగు కోట్ల వరకు నష్టపరిహారం వచ్చింది. గద్వాల్లో పత్తి విత్తనాలకు సంబంధించిన సమస్య, అక్కడ కూడా వాళ్ళకి పండించిన పంట అమ్మిన తర్వాత కూడా డబ్బులు రావాలనే కంప్లైంట్, కొన్ని చోట్ల నాణ్యత లోపాలు ఉన్నాయని కొనటం మానేయటము, తిరస్కరించిన సందర్భాల్లో నష్టం జరిగినప్పుడు రైతు పరిస్థితి ఏంటి? వీటికి సంబంధించిన నియమాలు కూడా ఈ చట్టంలో ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ telangana లో కానీ ఎక్కడైనా సరే రైతులు కంపెనీల కోసం విత్తనాలని పండించి ఇచ్చేటప్పుడు వారికి నష్టం జరిగితే ఎట్లాంటిది ఉండాలి, కాంట్రాక్ట్ ఏ విధంగా ఉండాలి, నష్టపరిహారం ఏ విధంగా ఇచ్చే ఏర్పాటు ఉండాలి అంశాలు కూడా ఈ ముసాయిదాలు లేవు. అవి ఉంటే ఈ రైతులకు చాలా మేలు జరుగుతుంది. ఇక మరొక అంశము, సాంప్రదాయ విత్తనాల రక్షణ కోసం telangana లో, ఆంధ్రప్రదేశ్లో రైతులు కానీ, రైతుల కోసం పనిచేసే కొన్ని సంస్థలు కానీ చొరవ చూపి సీడ్ బ్యాంకులు పెడుతున్నారు. కొన్ని ఎన్జిఓలు కావచ్చు, లేదా కమ్యూనిటీ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఏవైతే పాత నాటి పాతకాలం నాటి విత్తనాలు, మూల విత్తనాలు వాటిని దాచిపెట్టడం కానీ, లేదా ఆ పాత విత్తనాలను రైతుకు అందుబాటులో తెచ్చడానికి కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విత్తనాలన్నిటినీ కూడా ఈ చట్టం నుంచి మినహాయింపు చేశారే తప్ప వీటి కోసం ఒక ప్రత్యేకమైన ఇన్సెంటివ్స్ లేవు. మన విత్తనాలని, మన సాంప్రదాయ విత్తనాల రక్షణ కోసం కూడా కొన్ని ఇన్సెంటివ్స్, కొంత ప్రోత్సాహకాలు ఈ చట్టంలో, ఈ బిల్లులో ఉంటే బాగుంటుంది అనేది వస్తున్న అభిప్రాయం. ఇంకా చివరిగా ఇంకొక నిబంధన ఈ చట్టంలో ఉంది. అదేంటంటే ఇతర దేశాల్లో పండించిన విత్తనాలు కూడా అక్కడ సర్టిఫికేషన్ ఏజెన్సీలు కనుక విత్తనాలను సర్టిఫై చేస్తే మన దేశంలో వాటిని తీసుకొచ్చి అమ్ముకునే వెసులుబాటు చట్టం కల్పిస్తుంది, ఈ దేశంలో ట్రయల్స్ ఏవి లేకుండానే. దీనివల్ల విదేశీ కంపెనీలకు మేలు జరుగుతుంది కానీ రైతాంగానికి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విదేశాలలో ఉత్పత్తి చేసిన విత్తనాలైనా మన దేశంలో ట్రయల్స్ తర్వాతనే మన దేశంలో ఉన్న సర్టిఫికేషన్ ఏజెన్సీ సర్టిఫికేట్ చేస్తే తప్ప ఇతర దేశాలలో పండిన విత్తనాలను నేరుగా మన దగ్గర అమ్మే ఏర్పాటు ఉండకూడదు. అందుకు తగ్గట్టుగా ఈ ముసాయిదాల మార్పు రావాలి అనేది మరొక సలహా సూచన. మొత్తంగా విత్తనము వ్యవసాయంలో చాలా కీలకం. ఒక రైతు పంట పండి కొంచెం లాభం రావాలన్నా, నిలదొక్కుకోవాలన్నా నాణ్యమైన విత్తనం చాలా కీలకం. ఆ నాణ్యమైన విత్తనాన్ని రైతుకు అందించే దిశగా, ఒకవేళ నష్టం జరిగితే ఆ రైతుకు నష్టపరిహారం ఇచ్చే విధంగా ఈ ముసాయిదాన్ని తీర్చిదిద్దాలని, అందుకోసం కేంద్ర ప్రభుత్వం ఈ ఏవైతే సూచనలు మనం చేస్తున్నా వాటిని పరిగణన తీసుకోవాలని కోరుకుంటూనే ఈ బిల్లుపై విస్తృతంగా చర్చ జరగాలి. telangana రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతు సంఘాలు కావచ్చు, వ్యవసాయ శాఖ కావచ్చు, ఇతర రైతుల కోసం పనిచేసే వ్యక్తులు కావచ్చు, వారందరూ వీటి గురించి చర్చించాలి. మరీ ముఖ్యంగా రైతాంగం కూడా ఈ చట్టంలో ఉన్న మంచి చెడుల గురించి చర్చ జరగాలి. ఈరోజే telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక సమావేశం రైతులతో జరిగింది. రైతులందరికీ కూడా దీన్ని వివరించడం జరిగింది. వీటిని రైతులు కూడా గ్రామాలలో చర్చించి ఆ ఇన్పుట్స్ని, వారి యొక్క సలహా సూచనని రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని వారు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం వాటన్నిటిని క్రోడీకరించి కేంద్ర ప్రభుత్వానికి పంపే ఒక ప్రయత్నం జరుగుతుంది. వ్యవసాయ కమిషన్ కూడా దీని మీద ఒక సమావేశం పెట్టబోతుంది. ఇప్పటికే దీని మీద చర్చ జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి రైతు, ప్రతి వ్యక్తి కూడా ఈ బిల్లులో ఉన్న అంశాలను చర్చించి సలహా సూచనల కేంద్రానికి పంపాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఒక మంచి విత్తన చట్టం రావాలని, ఆ చట్టం ద్వారా భారతదేశంలో ప్రతి రైతుకు మేలు జరగాలని ఆశిస్తూ thank you very much.